మీరెప్పుడైనా ప్రార్థనకు మోకాళ్లపై కూర్చుని నోరు తెరిచిన వెంటనే ఆపకుండా ఆవలింతలు రావటం గమనించారా? ఫోన్లో ఒక గంట స్క్రోల్ చేయటంలో అలసట లేకుండా ఉంటారు. కానీ ప్రభువా అని మొదలుపెట్టగానే శరీరం బలహీనంగా మారిపోతుంది. ఇది సాధారణమా? లేక దీని వెనుక ఆధ్యాత్మిక కారణమా? ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం, ప్రార్థనలో ఎందుకు తరచూ ఆవలింతలు వస్తాయి? దాని వెనుక నాలుగు ముఖ్య కారణాలు ఏమిటి? ఒకటి. శరీరం మరియు ఆత్మ మధ్య పోరాటం. ప్రార్థనలో ఆవలింతలు రావటం చాలాసార్లు శరీరం వర్సెస్ ఆత్మ మధ్య జరుగుతున్న యుద్ధాన్ని బయటపెడుతుంది. మత్తయి ఇరవై ఆరు నలభై ఒకటిలో యేసు ఇలా అన్నాడు, జాగరూకులై ప్రార్థించుడి, ఆత్మ సిద్ధంగా ఉన్నదిగాని శరీరం బలహీనమైనది. జాగరూకులై అనే గ్రీకు పదం గ్రెగోరియో అంటే మేల్కొని ఉండండి, అప్రమత్తంగా ఉండండి, కాపలా కాయండి. మీ ఆత్మ దేవుని కోరుకుంటుంది, కాని మీ శరీరం ప్రశాంతతను నిద్రతో అనుసంధానించుకుంది, యుద్ధంతో కాదు, యుద్ధంతో కాదు. మూడు గంటలు సినిమాలు చూడగలుగుతాం, కాని మూడు నిమిషాలు ప్రార్థించేటప్పుడు ఆవలింతలు? దేవుడు బోరింకుకా కాదు, మన శరీరాన్ని పోషించాం, ఆత్మను ఆకలితో ఉంచాం. పరిష్కారం? పోషర్ మార్చండి, లేచి నిలబడి ప్రార్థించండి, జోరుగా వాక్యం పలకండి, మీ శరీరాన్ని మీ ఆత్మకు లోబడేలా శిక్షణ ఇవ్వండి. రెండు. ఆధ్యాత్మిక యుద్ధం ప్రార్థన మాటలు కాదు, అది పోరాటం. ఎఫెసీయులు ఆరు పన్నెండు చెబుతుంది, మన పోరాటము మాంస మాంసముతోనూ రక్తముతోనూ కాదు. మీరు ప్రార్థించటం ప్రారంభించినప్పుడు మీరు ఆత్మీయలోకంలో కదలిక కలిగిస్తున్నారు. శత్రువు మీను ప్రార్థించకుండా ఆపలేకపోతే మీ ప్రార్థనను బలహీనపర్చటానికి ప్రయత్నిస్తాడు. రోమీయులు పదకొండు ఎనిమిదిలో నిద్రాస్వభావం గురించి చెప్పబడింది. ఆధ్యాత్మిక నిద్ర నిజమైనది. మీరు ప్రార్థిస్తున్నప్పుడు మాత్రమే అసహజమైన అలసట వస్తే, ప్రార్థన ఆపగానే మామూలవుతే అది కేవలం శారీరక అలసట కాదు, అది ప్రతిఘటన. అప్పుడు ఏమి చెయ్యాలి? యేసు రక్తమును ప్రకటించండి. ప్రభువా, నన్ను మేల్కొలుపు అని జోరుగా చెప్పండి. పరిశుద్ధాత్మలో ప్రార్థించండి. వాక్యాన్ని గట్టిగా పలకండి. మూడు. ఆధ్యాత్మిక శుద్ధి మరియు విడుదల. ప్రతి ఆవలింత శత్రువు పనికాదు. కొన్నిసార్లదు కొన్నిసార్లు అది విడుదల సూచన.
యెషయా పది ఇరవై ఏడు అభిషేకము చేత జువ్వు విరుగును. జువ్వు అంటే భారం, మెడపై కూర్చుని నియంత్రించే బంధనం. మీరు నిజమైన పశ్చాత్తాపంతో ప్రార్థించినప్పుడు, పాత అలవాట్లపై యుద్ధం చేసినప్పుడు, భయము, కోపము, వంశపారంపర్య బంధనాలపై ప్రార్థించినప్పుడు కొన్నిసార్లు శరీరం స్పందిస్తుంది. ఆవలింతలు, లోతోతైన నిట్టూర్పులు, తేలిక భావన. ప్రార్థన తరువాత తేలికగా, స్వేచ్ఛగా అనిపిస్తే అది శుద్ధి జరుగుతున్న సూచన కావచ్చు. కాని ప్రతిసారీ ప్రార్థన ముగిసేలోపే విరమించిపోతే, దేవునికి దూరమవుతున్న భావన వస్తే అది ప్రతిఘటన. నాలుగు. బ్రేక్‌త్రూ దగ్గరున్న సూచన. దానియేలు పది పన్నెండులో దేవదూత చెప్పాడు, నీవు ప్రార్థించిన మొదటి దినము నుండి నీ మాటలు వినబడినవి.
Under a sky just beginning to lighten, the vast, desolate desert stretches, an ocean of sand waiting for the sun.
సమాధానం మొదటి రోజే పంపబడింది. కాని ఆకాశస్థలాల్లో యుద్ధం జరిగింది.
The ancient prophet, his face etched with devotion and hardship, kneels on the sand, his worn robes blending with the earth.
దానియేలు ఆపివేసుంటే బ్రేక్‌త్రూ చూడలేడు. అలాగే మీరు కూడా. ప్రార్థనలో నిద్రదాడి చేసినప్పుడు అది సంకేతం కావచ్చు.
The gentle whisper of the wind carries his murmured supplications, a profound echo of solitude and spiritual endurance.
ఏదో కదులుతోంది, మీరు ఏదో తాకారు. ఆపకటండి. వ్యూహం మార్చండి. చిన్న కాని గంభీరమైన ప్రార్థనలు.
Above the praying prophet, the desert sky churns, clouds swirling with an ominous, unnatural energy.
సమయం మార్చండి. పోస్చర్ మార్చండి. వాతావరణం మార్చండి.
Faint flashes of light flicker within the tempestuous formations, like distant lightning, as the air grows heavy.
practical జ్ఞానం: అర్ధరాత్రి పూర్తిగా అలసిపోయినప్పుడు మాత్రమే గంభీర ప్రార్థన మొదలుపెడితే ఆవలింతలు వస్తాయి.
An unseen titanic struggle unfolds, as an ominous, low rumble resonates from above, hinting at warring powers.
దేవునికి మీ ఉత్తమ సమయాన్ని ఇవ్వండి, మిగిలిన నిమిషాలు కాదు.
Under a turbulent desert sky, clouds dramatically part above the prophet, revealing an unseen power.
మంచంపై పడుకుని ప్రార్థించేటప్పుడు శరీరం ఏమి చేస్తుందో మీకే తెలుసు. అదే సమయంలో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి.
A brilliant, blinding beam of pure light descends, illuminating his upturned face with awe and reverence.
నిద్ర అవసరం. విశ్రాంతి ఆధ్యాత్మికంగా తప్పుకాదు. కాని అలసటను శాశ్వత కారణంగా ఉపయోగించవద్దు. యోహాను నాలుగు ఇరవై నాలుగు. దేవుడు ఆత్మ, ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించువారు కావలెను. దేవునితో నిజాయితీగా మాట్లాడండి. ప్రభువా, నేను అలసిపోయాను, కాని నిన్ను కోరుకుంటున్నాను. నా అంతరంగమును బలపర్చు. ప్రతి నిద్రాస్వభావాన్ని నేను గద్దించుచున్నాను, ఆదించుచున్నాను. ఆ విధమైన ప్రార్థనకు దేవుడు సమాధానమిస్తాడు. ముగింపు ప్రార్థనలో ఆవలింతలు రావటమంటే మీరు విఫలమయ్యారని కాదు. అది ఒక హెచ్చరిక, ఒక సంకేతం, ఒక ఆహ్వానం. లో లోతుకు వెళ్ళమని. ఆపకండి, ప్రార్థించండి. మీ మాటలు వినబడుతున్నాయి. మీ యుద్ధం వృధా కాదు. మీ బ్రేక్‌త్రూ అంటే విడుదల మార్గంలో ఉన్నారు. ఈ సందేశం మీకు ఆశీర్వాదంగా అనిపిస్తే మరిన్ని ఆధ్యాత్మిక బోధనల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మేల్కొలుపుగాక.